దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైనటువంటి సహోదరులారా, రండి, ఈ పూట మనం ఎస్తేరు గ్రంథాన్ని మొదటి అధ్యాయము ధ్యానం చేసుకుందాం. Now it came to pass in the days of Ahasuerus. This was the Ahasuerus who reigned over 127 provinces from India to Ethiopia. Ethiopia. ఇక్కడ అహష్వేరోషు పరిపాలించినటువంటి దినాలు ఇవి. Now it came to pass in the days of Ahasuerus. అహష్వేరోషు రాజు ఇండియా నుంచి కూషు దేశం వరకు, చూడండి, హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు 127 provinces, 127 రాజ్యాలకి ఆయన రాజుగా ఉన్నాడు. ఇది sir, this is the history. ప్రియమైనటువంటి సహోదరులారా, ఏ రాజు పరిపాలించాడు, ఎన్ని రాజ్యాలను పరిపాలించాడు, ఏ టైంలో పరిపాలించాడో దేవుని మాటలు, దేవుని గ్రంథము చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించి పెట్టాడు. In those days when King Ahasuerus sat on the throne of his kingdom, which was in the Shushan the citadel. ఇది షూషన్ కోటలో. ఇక్కడ చూసినట్లయితే షూషన్ కోటలో నుండి రాజ్య పరిపాలన చేయుచుండగా, ఇప్పుడు అమెరికా వైట్ హౌస్ ఎలాగో, ఇండియా ఢిల్లీ ఎలాగో, ఇవి క్యాపిటల్స్. ఈయన అహష్వేరోషు పరిపాలించిన చేసినప్పుడు టైంలో ఈ kingdom which was Shushan the citadel, షూషను కోట, షూషను కోటలో నుండి ఎస్తేరు యొక్క అహష్వేరోషు రాజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. That in the third year of his reign he made a feast for all his officials and servants, the powers of Persia, Media, nobles, and the princes of the provinces being before him. That in the third year, ఆయన పరిపాలించినటువంటి మూడవ సంవత్సరం, that in the third year of his reign he made a feast for all his officials. ఒక ఉన్నతమైనటువంటి వాళ్ళందరికీ కూడా, ఉన్నతాధికారులకు, ఆ ఆఫీసర్లందరికీ కూడా ఆయన ఒక ఫీస్ట్ను తయారు చేయడానికి సిద్ధపడ్డాడు. అతని సేవకులకు, మరి పనివారికి అందరికీ, the powers of Persia, Persia దేశంలో ఉన్న మాదియా, పర్షియా ఆ యొక్క ఘనులైనటువంటి వారికి కూడా, princes of the provinces being before him. చూడండి, ఎటువంటి ఒక ఫీస్ట్ను తయారు చేస్తూ ఉన్నాడు.
గొప్ప విందు తయారు చేస్తూ ఉన్నాడు. మాదియా పర్షియా రాజులకు, రాజకుమారులకు, ఇంకా ఉన్నటువంటి చిన్న చిన్న సంస్థానంలో ఉన్న రాజకుమారులందరినీ కూడా. Yes, invited all the people, that means the noble people of their provinces and their servants. అక్కడ ఉన్నటువంటి సేవకులకు అందరినీ పిలిచాడు రాజు. రాజు విందుకు ఎంతమంది వస్తారు? రాజు పరిపాలన చేసినప్పుడు, రాజు విందు ఇచ్చినప్పుడు ఎవరెవరికి ఆయన ఒక ఫీస్ట్నిస్తూ ఉన్నాడు. When he showed the riches of his glorious kingdom and the splendor of his excellent majesty for many days, 180 days in all. ఈ రాజు తాలూకా ప్రభావము ఎలాగుందో ఆలోచించేయండి. 180 days in all, 180 రోజులు అంటే ఇంచుమించుగా 6 మాసాలు విందు. ఇది ఎక్కడ జరుగుతుంది? ఎవరు ఇవ్వగలరు? రాజుకి కరువు లేదు కదా. రాజు అని తలుసుకుంటే విందేంటి కర్మ, ఏదైనా ఇవ్వగలడు, ఏదైనా చేయగలడు కదా. ప్రభుత్వాలకు ఏమి కరువు? మరి ఈయన తన యొక్క మెజెస్టీ ఆయన అనుకుంటూ ఉన్నాడు. He showed his riches of his glorious kingdom. తన యొక్క రాజ్య మహిమను ఆయన చూపించడం ఎంత రిచ్గా ఉందో, ఎంత రిచ్గా ఉందో, ఎంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నాడో అని చూపించుకోవడానికి అని చెప్పేసి 180 రోజులు ఆయన మరి యొక్క పార్టీని ఏర్పాటు చేశాడు. ఇంచుమించుగా 6 నెలలు, 6 నెలలు ఏర్పాటు చేశాడు. And when these days were completed, a king made a feast lasting 7 days for all the people who were present in the Shushan and citadel, from great, small, and a court of garden of king's palace. అయితే రాజుల తాలూకా భవనాలలో ఉన్నవారు, ఆ కోర్టులు గార్డెన్లో ఉన్నటువంటి వారు, ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మరి చివరి 4 7లో 7 దినాలు ఎవరికి 180 దినాలు nobles of the Media Persia వాళ్ళకి ఇస్తే, ఆ ప్రావిన్సెస్ ఆఫ్ ప్రిన్సెస్కి వచ్చి వాళ్ళకి విందు చేసినప్పుడు లాస్ట్ 7 డేస్ ఎవరు మిగిలిపోయారంటే servants of the all the people of surrounding, that means all the peoples, పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళ కొరకు ఆయన ఏర్పాటు చేస్తూ ఉన్నాడు.
People who are present in Shushan citadel from great to small, గొప్పవారి నుంచి చిన్నవారి వరకు, in the court of the garden of king's palace, రాజభవనములో వాళ్ళకి కూడా ఉండిపోయిన తర్వాత అందరినీ పొలోమని రమ్మని చెబుతూ ఉన్నాడు. ఇలా జరుగుతూ ఉంది. 182 దినాలు అయిపోయింది, ఇంక 7 దినాలు ఉంది. ఇంక 7 దినాల్లో ఈ యొక్క పార్టీ ముగిపోతూ ఉంది. అయితే there were white and blue linen curtain fastened when the cords of fine linen and purple silver rods. ఇంకా చూస్తున్నట్లయితే చాలా అద్భుతంగా ఆ భవనాల్ని, ఆ భవనాల తాలూకు ప్రాంతాలను అన్నిటినీ కూడా ఆయన ఏర్పాటు చేశాడు. ఇలాగ ఏర్పాటు చేసుకుంటే, and they served drinks in golden vessels. ఆయన బంగారు పాత్రలలో కూడా ఆయన సర్వ్ చేస్తూ ఉన్నాడు ఆ డ్రింక్స్ని. Each vessel being different from the other with royal wine and abundance according to the generosity of the king. రాజు యొక్క ప్రభావాన్ని బట్టి, రాజు యొక్క, చూడండి, రాజు విందు చేస్తే ఎలాగుంటుందో. అయితే ప్రియమైనటువంటి సహోదరుడా, దేవుడు వాక్యము ఏడో వాటిలో ఆయన తెలియజేస్తూ ఉన్నాడు కదా. They serve drinks in golden vessels, each vessel being different from the other. వచ్చినటువంటి అతిథులకు, who came to the as a guest in the invited to the feast, as he has given to their hands with the golden vessels with the drinks to each other and variety వెరైటీగా ఉన్నటువంటి పాత్రలో ఆయన ఇస్తూ ఉన్నాడు. రకరకాలైనటువంటి ఇచ్చి రాయలు రాజుకు తగినట్టుగా wine abundance according to the generously of the king. అంటే రాజు స్థితికి తగినట్టుగా రాజు ద్రాక్షరసమును దాసులు అధికముగా పోసిరి, అధికముగా పోసిరి. బంగారు పాత్రలతో పానమిచ్చుచు, how they have given to the drinks, it is the as the royal, the standards of the royal, రాజు స్థితికి తగినట్టుగా ఆయన ఇస్తూ బంగారు పాత్రలో ఇచ్చి వచ్చినప్పుడు అధికముగా, yes, they have drink abundance, abundance అధికంగా, why royal wine in abundance according to the generosity of the king. రాజు స్థితికి తగినట్టుగా, the standards of the king.
The position of the king. దేవుని రాజు స్థితికి తగినట్టుగా ఆయన ఇస్తూ ఉన్నాడు పార్టీని. ఈ పార్టీకి వచ్చారు, అటెండ్ అయ్యారు. అటెండ్ అయినప్పుడు రాజు ద్రాక్షరసం తాగి, ఇంకా 10వ వాక్యంలో అంటాడు, on the seventh day, last రోజు అయిపోయింది, 180 దినాలు అయిపోయింది, 7 దినాలు కూడా కంప్లీట్ అయిపోతుంది. లాస్ట్ రోజున, on the seventh day, when the heart of the king was merry with wine, he commanded Mehuman, Biztha, Harbona, Bigtha వీళ్ళందరినీ కూడా పిలుస్తూ ఉన్నాడు. To bring Queen Vashti before the king wearing a royal crown in order to show her beauty to the people, to officials, for she was beautiful to behold. ఆమె యొక్క రాజు రాణి ఉంది ఆ దేశానికి. ఆ రాణిని ఆయన అంటున్నాడు, ఆమె పేరు వష్తి. ఆమె గురించి అంటూ ఉన్నాడు కొంతమందికి, ఇదిగో రాజ సన్నిధికి పిలుచుకుని రండి, రాజ కిరీటం ధరించుకున్న ఆమెను. As she hold the crown, she hold the crown of the beautiful to behold, and she show the beauty, she show her beauty among the nobles of the princess. ఈ రాజకుమారుల మధ్యన ఆమె తన అందాన్ని నాట్యం చేసి చూపించాలని కోరాడు. అయితే ఆమె ఇష్టపడలేదు, నాకు వద్దు, అలా నేను చేయను అన్నప్పుడు ఆమెను ఆ యొక్క ఉద్యోగంలో నుంచి, రాణి స్థానంలో నుంచి, as he terminated the king, the post of the queen of the ఆ యొక్క మాదియా పర్షియా అహష్వేరోషు రాజు చేసినటువంటి పని అది. ఆ యొక్క దేశానికి ఉన్నటువంటి ఆ యొక్క పదవిని తీసేశాడు. He terminated from permanently, permanently తీసేశాడు ఆయన. చూడండి, ఎందుకు అంటే రాణిగా ఉండడానికి తాము వష్తి కంటే యోగ్యురాలుగా రాణిగా తాము చేయవలెను. రాజు చేయు నిర్ణయం విస్తారమైన తమ రాజ్యమంతటా ప్రకటించెను. ఎప్పుడైతే రాజు కోపడ్డాడో ఇంకా అందరూ కూడా చెప్తూ ఉన్నారు, అయ్యా మరి ఇంకొద్దు, ఈమె కానీ ఇలా చేస్తే రేపు ఎవరు కూడా వినరు, భర్తల మాట వినరు.
ప్రియమైనటువంటి సహోదరులారా, ఎప్పుడైతే రాజు మాట decree, when the యొక్క రాణి, the queen of the Ahasuerus, who reigned the 127 provinces from India to Kush, Esther, Media, Persia, అహష్వేరోషు ఈ దినాలలో పరిపాలించినప్పుడు దేవుని మాటలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇదిగో నువ్వు పనికిరావు. When she rejected, immediately he terminated from her post. ఆ పోస్ట్ చిన్నది కాదు. ఆ యొక్క 127 దేశాలకి ఆమె రాణిగా ఉన్నటువంటి పోస్టు. చిన్న ప్రాబ్లం చేతన ఆమెను తొలగించాడు. అది దేవుని ప్రణాళిక. ఈరోజు రాజు స్థితికి తగినట్టుగా విందునిచ్చాడు. కానీ రాజు కుమారుల మధ్యలో, రాజుల మధ్యలో, the among the midst of the all the kings, ఆ యొక్క మధ్యలో ఎప్పుడైతే ఈ మాటలు చెబుతూ ఉన్నాడో ఆమె రిజెక్ట్ చేసేసింది. నేను, yes, you will show your beauty among the people of all the, among the all the princes of the people of provinces. కానీ ఈమె మాత్రం రిజెక్ట్ చేసేసింది. రిజెక్ట్ చేసేసరికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆయనకు సలహాలు ఇచ్చారు, తీసేయండి అని. సరే, తీసే సమయం వచ్చింది. ఆమెను ఆ యొక్క పోస్ట్లో నుంచి తొలగించేశాడు. ఇది 1వ అధ్యాయము, ఎస్తేరు గ్రంథం 1వ అధ్యాయం. రాజు పిలిచి రాజు చేసిన విందును చూసాము. రాజనగరకి మరి పోస్ట్ పోయిన తర్వాత రాణిగా ఎవరిని సిద్ధపరుస్తాడో పార్ట్ నెంబర్ 2లో మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, నీకు వందనాలు. మమ్మల్ని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. చూస్తున్న బిడ్డలను దీవించండి, కనికరించండి. యేసుక్రీస్తు నామములో సమర్పించడానికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.